నిన్న హైదరాబాద్లో జరిగిన రాజు గారి పెళ్లి రిసెప్షన్ వేడుకలో నవీన్ పొలిశెట్టి తన సంతోషాన్ని పంచుకున్నారు. చిన్నప్పుడు తను ఎవరి సినిమాలైతే థియేటర్లో చూసి పెరిగారో ఇప్పుడు అదే స్టార్ హీరోల చిత్రాలతో పాటు తన సినిమా కూడా సంక్రాంతికి విడుదల కావడం గొప్ప విషయమని ఆయన చెప్పుకొచ్చారు.
నువ్వేం తమ్నేల్ కోసం వచ్చావు నువ్వు? అసలు కోడి పందాలు అనేది నాకు నచ్చదండి. కోడి వేరే, పందాలు వేరే.
అంతే అన్న.
నేను అసలు చికెన్ కూడా తినను. నాకు కోడి, నేను వెజిటేరియన్ అండి. ఇది వేయండి ప్లీజ్ తమ్నేల్లో.
ఆల్ the best అన్న.
Thank
All the best
Thank you so much.
you so much.
అన్న.
Hi Naveen గారు, పక్కన ఏదో కన్ను కొట్టినది ఉందేంటి?
కన్నేం లేదు, జస్ట్ స్మైల్ అదంతే.
కరెక్టే చదువుతున్నావు కదా.
అయ్యా యా,
హాయ్ నవీన్ గారు అని ఉంది. ఇదంతా ఏంటి ఇది? ఏంది లవ్ లెటర్ రాసుకుని వచ్చావా ఏంటి?
ఏ పెళ్లి చదివింపులా ఇది?
నేనే అడుగుతా ఒక క్వశ్చన్.
ఏ చదివింపులు?
పెళ్ళి చదివింపులేనండి.
పెదవి అది పెళ్లి చదివింపులా? ఓకే.
సో అంటే ఒక క్వశ్చన్ అడుగుతాను. మీ రియల్ లైఫ్లో రాణిగా ఉండాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నా రియల్ లైఫ్లో రాణిగా ఉండాలంటే,
ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నా రియల్ లైఫ్లో క్వాలిటీస్ ఎలా ఉండాలంటే, అమ్మాయి చాలా చాలా
చాలా చాలా గ్యాప్ ఇచ్చారు ఎందుకు? చాలా చాలా.
First thing, first quality, stage మీద నన్ను ఇరికిచ్చే క్వశ్చన్స్ అడగకూడదు. నంబర్ 1 క్వాలిటీ నేను అమ్మాయిలో చూసేది.
ఓకే.
దాని తర్వాత ఏదన్నా లేదు, నేను అమ్మాయిలో క్వాలిటీస్ కంటే నేను నాలో క్వాలిటీస్ బెస్ట్ చేసుకోవాలని చూస్తాను. సో ఏదైతే క్వాలిటీస్ ఒక అమ్మాయిలో ఏదైతే క్వాలిటీస్ ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తానో ఆ క్వాలిటీస్ అన్ని నాలో ఉండేలా నేను చూసుకుంటాను ఫస్ట్. సో అది నా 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 స్టైల్ అది.
సో మీ సినిమాని తీసుకెళ్ళాలని అంటే promotions are very very important.
మరి మీరు హెల్ప్ చేయండి.
అదే ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారు కదా. సో ఏంటి సీక్రెట్ ఆఫ్ your promotions ఏంటి? ఎందుకంటే ప్రమోషన్స్ అంటే ఇద్దరు గుర్తొస్తారు ఇప్పుడు ప్రెసెంట్ ఇండస్ట్రీలో అయితే. అనిల్ రావిపూడి గారి ప్రమోషన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి. సో అలా మీరు ప్రమోషన్స్కి వచ్చే ఐడియాస్ అన్నీ ఎలా తీసుకొస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏంటి?
ఏం లేదండి, నాకు జనరల్గా ప్రమోషన్స్ని నేను ఎలా చూస్తానంటే, ఇప్పుడు మనం ఇంటికి ఎవరన్నా ముఖ్య అతిథులు వస్తున్నారు అనుకోండి, మీ ఇంటికి రేపు ఎవరన్నా గెస్ట్ వస్తున్నారు అనుకోండి, మీరు ఏదైనా స్పెషల్ ఐటమ్ వండాలనుకోండి, మీరు ఏదైనా జస్ట్ ఒక వెరీ ఇంపార్టెంట్ గెస్ట్ ఎవరైనా వస్తుంటే మీరు జస్ట్ ఏదో స్విగ్గీలో అలా ఆర్డర్ చేయరు కదా, మీరు చాలా దాన్ని కేర్ తీసుకొని ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని కేర్ తీసుకొని వండుతారు. వండిన తర్వాత వాళ్ళు వెళ్ళి ఆహ్వానిస్తారు కదా. సో నేను ప్రమోషన్స్ని ఎలా చూస్తానంటే, మనం పడే ఒక కష్టం, ఒక 1-2 years effort, product ready అయిన తర్వాత ఇంటింటికి వెళ్ళి వాళ్ళని మా సినిమాకి రమ్మని ఆహ్వానం, అదొక ఇన్విటేషన్. సో నేను ఆ ఇన్విటేషన్ని ఎంత క్రియేటివ్గా వాళ్ళకి బోర్ కొట్టకుండా, ఆడియన్స్కి బోర్ కొట్టకుండా, మీ అందరికీ కూడా అరే ఒక సినిమా వస్తుంది, ఈ సినిమాలో ఒక వైబ్ ఉంది, ఈ సినిమాలో ఒక ఎనర్జీ ఉంది, అది ఎలా మీరు ఫీల్ అవ్వాలని మేము డైలీ ఏదో ఒకటి ట్రై చేస్తుంటాం అనమాట డిఫరెంట్గా. సో దానికి పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు, మాకు మనసుకి నచ్చింది, మాకు ఎక్సైటింగ్ అనిపించింది, మేము చేస్తాం.
ఓకే.
సో ఏజెంట్ టైంలో కానీ, జాతిరత్నాల టైంలో కానీ మెయిన్లీ ఈ క్రియేటివ్ ప్రమోషన్స్ ప్రమోషనల్ వీడియోస్ ఇదంతా దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఏజెంట్ టైంలో కానీ మాకు బడ్జెట్స్ ఉండేవి కదా మార్కెటింగ్కి, పెద్ద పెద్ద ఈవెంట్లు చేసే బడ్జెట్స్ ఉండేవి. సో ఎలా ఆడియన్స్ని సినిమాకి ఎలా తీసుకురావాలని ఆ బడ్జెట్స్, మార్కెటింగ్ బడ్జెట్స్ లేని సిచ్యువేషన్ నుంచి వచ్చిన ఐడియాస్ అవన్నీ.
రియల్ లైఫ్లో మీరు ఏ ఊరికి అల్లుడు అవుదాం అనుకుంటారు? ఏ ఏరియాకి అల్లుడు అవుదాం అనుకుంటారు?
రియల్ లైఫ్లో చిక్కడపల్లి అయినా చికాగో అయినా ఎక్కడైనా మన వాళ్ళే కదా. సో చిక్కడపల్లి టు చికాగో ఏ ఏరియా అన్నా ఓకేనా మనకి. Thank you so much, thank you so much,
Next
So last conclude చేద్దాం అనుకుంటున్నా మా అందరి తరపున.
conclusion. Yeah,
సో నవీన్ పోలిశెట్టి గారు ఈ సినిమాకి పడ్డారు కష్టం. అండ్ నవీన్ పోలిశెట్టి అంటే మనందరికి ఇష్టం. డెఫినెట్లీ మనం సంక్రాంతి సినిమాలన్నీ ఆదరిస్తూ ఉంటాం. అండ్ ప్రభాస్ రాజ్ గారు, చిరంజీవి గారు, రవితేజ గారు అండ్ శర్వానంద్ గారు హిట్లు కొట్టాలి. వాళ్ళతో పాటు మన నవీన్ అన్న కూడా హిట్ కొట్టాలి. ఎస్, అంతే. Thank you, thank you, thank you.
thank you very much, thank you,
మా రాజుగారి పెళ్లి కోసం మొత్తం మీమ్స్ వేసి ఫుల్ వైరల్ చేసేయాలి మీరు.
లైఫ్ is beautiful మీరు చాలా ఇరిటేటింగ్ అనిపించారు బ్రో. సాయి శ్రీనివాస్ ఆత్రేయలో చాలా స్మార్ట్గా అనిపించారు బ్రో. చిచ్చోరేలో చాలా ఫ్యాబులస్గా అనిపించారు. జాతి రత్నాలు అయితే ఎర్రగా తీశారు. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చాలా లవబుల్గా ఉన్నారు.
thank you.
So ఇప్పుడు అనగనగా ఒక రాజులో మీరు ఎలా కనిపించబోతున్నారో మా అందరికి చెప్పండి ప్లీజ్.
అనగనగా ఒక రాజులో మీరు డెఫినెట్గా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ క్యారెక్టర్. అంటే నా సినిమా కాబట్టి నేనే పొగిడితే బాగుండదు. మీరు రేపు సినిమా మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు. అది ఇప్పుడు నేను చెప్తే ఏదో నా సినిమా నేను పొగుడుకున్నట్టు ఉంటుంది. కానీ చాలా చాలా మీరు జాతిరత్నాల్లో ఎంతైతే ఎంటర్టైన్ అయ్యారో, ఏజెంట్లు ఎంత ఎంటర్టైన్ అయ్యారో, చిచోరీలో ఎంటర్టైన్, ఆ లెవెల్ ఆఫ్ ఎంటర్టైన్మెంటే దీనిలో కూడా ఉంటుంది. అదే మాత్రం ఖచ్చితంగా చెప్తాం.
రాజుగారి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ. సో
సరే, ఈ సినిమా మీరు హిట్ చేస్తే దీని సీక్వెల్ తీస్తుంది, అలా మళ్ళీ చేసుకుంటాం.
జరుగుతూనే ఉండాలి. ఓకే, షూర్, డన్. సో నా క్వశ్చన్ ఏంటంటే, పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పగింతలు ఎలా జరిగినాయి? అంటే లాస్ట్ డే ఆఫ్ షూట్, గుమ్మడికాయ, దాని గురించి చెప్పండి.
మీరు అన్ని ఆన్సర్స్ ఇప్పుడే కావాలంటే ఎలా? మీరు పెళ్ళి అయిపోయిన తర్వాత ఏం జరిగింది అసలు అప్పగిలితే మొత్తం Jan 14th, మీరు Jan 14 సంక్రాంతికి సినిమాకి రండి. మీరు ఎప్పుడైతే మేము అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ చేస్తామో మీరు జస్ట్ టికెట్ బుక్ చేసుకొని మా టీము మా ఎఫర్ట్ అందరినీ నమ్మి మీరు హాయిగా 2.5 hours enjoy చేసుకొని నవ్వుకుంటూ వెళ్ళండి. మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఉంటాయి దాంట్లో.
ఓకేనా, ఆల్ the best.
Jasmitha, నాకు ఇంత ఇంగ్లీష్ రా జస్మిత, ప్లీజ్. ఓకే, నేను చదువుతా. నవీన్ గారు, మిమ్మల్ని ఫస్ట్ టైం ఏజెంట్లో చూసినప్పుడు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఆ తర్వాత జాతిరత్నాల్లో పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది.
మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో మీరు స్టాండప్ కమెడియన్, మీ యాక్టింగ్ నాకు చాలా ఇష్టం. Thank you so much. అనగనగా రాజులో వచ్చిన ఏంటిది, అనగనగా వచ్చిన పాటలు రెండు సూపర్, మీ ప్రొమో సూపర్. Jan 14 నాడు నా ఫస్ట్ చాయిస్ అనగనగా ఒక రాజు. Okay, thank you, thank you Jasmitha,
Thank you.
ఇప్పుడు ఇక్కడ ఉన్న చదవరా?
Thank you Jasmitha, thank you so much.
thank you very much, thank you, appreciate it.
And next, yeah, thank you Jasmitha.
Hi Naveen bro, 2025 end అవడానికి వచ్చింది కదా, 2026కి మీరు ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికైనా జెన్జీకైనా ఏ కిడ్స్కైనా ఇవ్వాలి ఒక్క సజెషన్ అనుకుంటే ఏమి ఇస్తారు?
ఎక్కువ వాంతులు చేయకండి 31st night నాడు. తాగితే ఊబర్ బుక్ చేసుకోండి, డ్రైవింగ్ చేయకండి అండ్ ఎంజాయ్ చేయండి. బట్ ఇంట్లో.